అందరికీ నమస్తే అండి. మనకి సోషల్ మీడియా ఎక్కువైపోయింది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయాయి. సో ఎక్కడ ఏం జరిగినా నిమిషాల వ్యవధిలో లక్షలాది మందికి వెళ్ళిపోతున్నాయి మొబైల్ ఫోన్స్లో, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, గ్రూపుల ద్వారా, రకరకాలుగా. సో దీనిలో నిజమో అబద్ధమా ధృవీకరించుకునేలోగా చాలామందికి వెళ్ళాల్సిన చోటకి వెళ్ళిపోతుంది. సో సోషల్ మీడియాలో వచ్చిన తప్పులను, అరే ఇది తప్పు, సోషల్ మీడియాలో ఈ ప్రచారం జరుగుతుంది తప్పు, దానిలో నిజం ఇది అని చెప్పాల్సిన బాధ్యత మెయిన్ స్ట్రీమ్ మీడియాలకు ఉంది. కానీ మన రాష్ట్రంలో దురదృష్టవశాత్తు రాజకీయ దురద ఎక్కువైపోయింది సోషల్ మీడియా వేదికలకు, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలకు కూడా. ఈ పార్టీకి అనుకూలంగా సోషల్ మీడియాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఉన్నాయి, ఆ పార్టీలకు కూడా అనుకూలంగా సోషల్ మీడియాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఉన్నాయి. దాంతో ఏది నిజమో ఏది అబద్ధమో వాస్తవం తెలియట్లా. ఉదాహరణకు ఈరోజు సాక్షిలో ఈరోజు పొద్దున్న ఒక వార్త వచ్చింది, ఒకసారి మీరు అది చదవండి. పక్కన రక్షక భటుడికి, ఒక్క నిమిషం, ఆ వార్త ఏంటది, రక్షక భటుడికి రక్షణ ఏది హెడ్డింగ్. భట్టిప్రోలులో టీడీపీ బరితెగింపు, ఎస్ఐ చొక్కా పట్టుకొని నెట్టేసిన కార్యకర్త, టీడీపీ కార్యకర్త, అధికార పార్టీ కార్యకర్త కావడంతో మిన్నకుండిపోయిన ఎస్ఐ. సోషల్ మీడియాలో వీడియో సోషల్ మీడియాలో వైరల్. టీడీపీ మూకల దౌర్జన్యంపై సర్వత్రా చర్చ, సామాన్యుల పరిస్థితి ఏమిటోనని ఆందోళన. ఇది సాక్షిలో వచ్చింది. నేను నిజమేనని నమ్మా, నిజమేనేమో అనుకున్నా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వాళ్ళు అలాగే ప్రవర్తిస్తున్నారు చాలా చోట్ల. మరి దౌర్జన్యాలు, దారుణాలు ఎక్కువయ్యాయి, దాడులు ఎక్కువయ్యాయి. కర్నూలు జిల్లా నంద్యాలలో కూడా ఎవరినో వేసారంట ఇందాక. సో దొరికిన వాళ్ళని దొరికినట్టు కొడుతున్నారు, వేసేస్తున్నారు, మరీ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ వార్త నేను నిజమని అనుకున్నా, పొద్దున్న వచ్చింది. కానీ ఆ వీడియో నేను చూశాను. వీడియో చూశాక నాకు నిజం అర్థమైంది. మీరు కూడా ఒకసారి ఆ వీడియో పక్కన చూడండి. అది ఆడియో లేకుండా ఓన్లీ వీడియో ప్లే అవుద్ది, ఒక్కసారి చూడండి. కరెక్ట్గా స్లో మోషన్లో కూడా చూడండి. ఆ వీడియోని కరెక్ట్ సన్నివేశంలో స్లో మోషన్లో చూడండి. అదే సందర్భంలో పక్కన సాక్షిలో వచ్చిన ఫోటో కూడా చూడండి. చాలా క్లియర్గా సాక్షిలో ఒక ఫోటో ఏమొచ్చిందంటే, ఆ టీడీపీ కార్యకర్త ఎస్ఐ గారి కాలర్ పట్టుకున్నట్టు ఫోటో వచ్చింది సాక్షిలో. కరెక్ట్గా ఆ సీన్ మీరు వీడియోలో చూస్తే, వీడియో 1కి 2 సార్లు ప్లే చేసి చూడండి. ఆయన ఆ కార్యకర్త ఎస్ఐ కాలర్ పట్టుకోవట్లా, ఎస్ఐ అవతల లోపలికి వస్తున్న ఒక కార్యకర్తను అడ్డుకోబోతుంటే ఆ కార్యకర్త ఎస్ఐ మధ్యలో మాట్లాడుకొని వాదులాడుకుంటున్నారు. అదేమి తోసుకోవడం కాదు, దెబ్బలాడుకోవడం కాదు, వాగ్వాదం కాదు, గొడవ కాదు. ఆ వాదులాడుకుంటున్న క్రమంలో అవతల ఉన్న కార్యకర్త చేయిని ఈయన తప్పిస్తున్నాడు.
అవతల ఉన్న కార్యకర్త చేయి పట్టుకొని ఈయన తప్పిస్తున్నాడు. అలా వీళ్ళకి ఫోటో కరెక్ట్గా ఆ వీడియో చూస్తేనే అర్థమైంది. ఫోటో చూస్తే నిజంగానే ఈ కార్యకర్త ఎస్ఐ చొక్కా చేయి పట్టుకున్నట్టు ఉంటుంది, కానీ వీడియో చూస్తే మాత్రం నిజమేంటనేది అర్థమవుద్ది. సో ఆ వీడియో చూస్తే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నిజంగానే వైసీపీ వాళ్ళ వాదనతో నేను ఏకీభవిస్తా. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ దాడులు జరుగుతున్నాయి, చాలా చోట్ల మితిమీరి ప్రవర్తిస్తున్నారు. కానీ వాటిని ఉన్నది ఉన్నట్టు కవర్ చేయండి సాక్షిలో, వైసీపీ మీడియాలో. ఇలా ఎక్స్ట్రాలు ఎందుకు, ఇలా అబద్ధాలు ఎందుకు? ఈ పుట్టుకతో వచ్చిన విద్య పోయిన వరకు పోదన్నట్టు ఓడిపోయినా సరే వాళ్ళు ఆల్రెడీ తప్పుకు దొరుకుతున్నారు కదా టీడీపీ వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ తప్పులు చేస్తున్నారు కదా, ఆ తప్పులు ఉన్నది ఉన్నట్టు తప్పులు ప్రజెంట్ చేయొచ్చుగా, ఇంకా లేనిపోని అబద్ధాలు ఎందుకు ప్రచారం చేయాలి? ఇలా చేయడం వల్ల మీరు రాస్తున్నవి, మీరు ప్రచారం చేస్తున్నవి అన్నీ అబద్ధాలేనేమో అనుకుంటారు ప్రజలు. అది మీకు ఆ చిన్న పాయింట్ మర్చిపోతున్నారు వైసీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఆ చిన్న పాయింట్ మర్చిపోతున్నారు. నిజాన్ని జరిగిన దాన్ని జరిగినట్టు ప్రజెంట్ చేయండి, ప్రజలు డిసైడ్ అవుతారు. జరగని దాన్ని అభూత కల్పనలను జరిగినట్టు ప్రచారం చేస్తే రేపు పొద్దున అది నిజం కాదు అని తేలిపోతే, అరే బాబు వీళ్ళని నమ్మరేంలా, వీళ్ళు ఇంతేరా, ఈ సాక్షి అంటే ఇంతేరా అనుకుంటారు. ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు అదే జరుగుతుంది. దానివలన టీడీపీ వాళ్ళు చేస్తున్న దారుణాలను కూడా మీరు రాసినా రేపు పొద్దున నమ్మరు, వీళ్ళు అబద్ధం రాస్తారు, వీళ్ళకి అలవాటు, పుట్టుకతో వీళ్ళు అబద్ధంతోనే పుట్టారు అనుకుంటారు. కాబట్టి వైసీపీ వాళ్ళని, వైసీపీలో మంచోళ్ళు చాలామంది ఉన్నారు, మంచి ఐడియాలజీ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే 40% ఓట్లు వచ్చాయి. వాళ్ళని గొర్రెలుగా మారుస్తుంది సాక్షి. సాక్షిలో వచ్చిన వార్తలు చాలా వరకు వాళ్ళని గొర్రెలుగా మార్చేస్తున్నారు, ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు, నిజంలో బతకనివ్వట్లేదు, పాపం వాళ్ళకి నిజాలు తెలుసుకొనివ్వట్లేదు. సో మీరు స్టడీ చేయండి, అధ్యయనం చేయండి, రీసెర్చ్ చేయండి, అప్పుడు నిజాలు ఏంటో తెలుసుకోండి, అప్పుడు నిజాలు ఏంటో తెలుస్తాయి. అన్ని నిజాలు వైసీపీకి అనుకూలంగానే ఉండవు, అన్ని అబద్ధాలు టీడీపీకి అనుకూలంగానే ఉండవు. రెండు పార్టీలోనూ అబద్ధాలు ఉంటాయి, నిజాలు ఉంటాయి. నిజాలను నిజాలుగా చూపించడం, అబద్ధాలను అబద్ధాలుగా చూపిస్తేనే రాజకీయం నిలబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయం జనరేషన్ మారుతుంది, ఆలోచన మారుతుంది. తప్పులు చేస్తే ఎడమ చేతితో తరమడానికి వాటర్లు రెడీగా ఉన్నారని మొన్న ఎన్నికల్లో ప్రూవ్ అయింది. కాబట్టి కొంచెం నీతి నిజాయితీతో కూడిన రాజకీయం చేస్తే గౌరవప్రదంగా ఉంటుందని మనం చేస్తున్నాం. Thank you.